ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చడీ చప్పుడు లేకుండా ఆంధ్రప్రదేశ్ భూమి హక్కుల యాజమాన్య చట్టం రెండు వేల ఇరవై రెండు తీసుకువచ్చిందని, దీనితో చిన్నకారు సన్నకారు రైతులకు అన్యాయం జరుగుతుందని న్యాయవాది గిల్లా ముడివరప్రసాదరావు తెలిపారు. ఈ చట్టాన్ని రద్దు చేయాలని కోరుతూ సోమవారం నుండి ఏలూరు కోర్టు వద్ద ఏలూరు బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో రిలే నిరాహార దీక్షలు చేపట్టారు. ఈ సందర్భంగా న్యాయవాది వరప్రసాదరావు మాట్లాడుతూ అధికారులు తప్పులు చేయడంతో బాధితులు కోర్టును ఆశ్రయించి న్యాయం పొందుతారని, తప్పులు చేసిన అధికారులను న్యాయం చేయమంటే అది ఎక్కడ సాధ్యమవుతుందని వాపోయారు. ఈ దీక్షలో Eluru bar association general secretary N M Nagaraju, G Subbaraju, T Ratnaraju, P S Narayanarao, Vanapalli Apparao, K Satyanarayana తదితరులు పాల్గొన్నారు.
Welcome to G K Digital News. Y C P ప్రభుత్వం తీసుకొచ్చిన భూ హక్కు కొత్త చట్టాన్ని దాన్ని వ్యతిరేకిస్తూ నిన్నటి నుండి ఇక్కడ ఏలూరు కోర్టు వద్ద లాయర్లు రిలే నిరాహార దీక్ష చేపడుతున్నారు. మనతోటి లాయర్లు ఉన్నారు, వారిని అడుగుదాం. ఈ ఏదైతే తీసుకొచ్చిన కొత్త చట్టం వల్ల ఇబ్బందులు ఏమున్నాయో వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి.
నమస్కారం అండి. ఏలూరు బార్ అసోసియేషన్, నా పేరు జిల్లెలమూడి ప్రసాదరావు. మేము నిన్నటి నుంచి ఈ భూ హక్కు యాజమాన్య హక్కు చట్టం ఏదైతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు జీవో చేశారో రెండు వేల ఇరవై మూడు సంవత్సరం, దాన్ని అమలుపరుస్తానికి అన్ని జిల్లా అధికారులు కూడా సర్క్యులర్ జారీ చేసి ఉన్నారు. మేము న్యాయవాదులుగా మేము చేసేది ఏంటంటే, ఎక్కడైనా ఈ ల్యాండ్ టైటిల్ సంబంధించి భూ హక్కులు, యాజమాన్య హక్కులు, తర్వాత ఈ సరిహద్దులు గొడవలు కానీ ఏమైనా టైటిల్ డీడ్ మీద కానీ ఏదైనా భూ సమస్య వస్తే ఇక్కడ మేము జిల్లా మఫ్సల్ కోర్టులో దావాలేసి వాది ప్రతివాదులకి న్యాయం జరిగేలాగా ఒక తీర్పుని తీసుకుని దాన్ని అమలు పరచడానికి జిల్లా అధికారులకి ఒక దశ నిర్దేశం చేసేవారు. ఇప్పుడున్న పరిస్థితి ఏంటంటే జిల్లా అధికారులే దీని మీద దృష్టి పెట్టి వాళ్ళకే పూర్తి హక్కులు ఇచ్చారు. ఆర్డీఓకు ఆర్డీఓ గారు కానీ, జిల్లా కలెక్టర్ గారు కానీ, లేకపోతే జాయింట్ కలెక్టర్ కానీ వారికి అధికారులు చేపట్టి వారి ఈ వివాదాలు, ఈ భూ భూమి వివాదాలు ఏమున్నాయో ల్యాండ్ టైటిల్ సంబంధించి అవన్నీ కూడా వారి పరిధిలోకి వెళ్ళిపోయినాయి. వారు దీని మీద పిటిషన్ వేసుకున్న, వారి దృష్టికి తీసుకెళ్ళిన అప్పిలేంట్ అథారిటీ కింద జిల్లా అధికారులు కూడా ప్రత్యక్షంగా పర్యవేక్షణ చేసి నిర్ణయం తీసుకు అధికారం ఇచ్చారు. ఇక కోర్టులు సంబంధించి ఈ యొక్క భూ వివాదాలకు సంబంధించి ఎటువంటి కేసులు కానీ సివిల్ దావాలు కానీ ఫైల్ చేయడానికి అవకాశం లేకుండా చేశారు. దీనివల్ల స్థానికంగా ఉన్న భూ యజమానులకి తీవ్రమైన నష్టం పడే పరిస్థితి ఉంది. ఎట్లాగంటే వాడు కొనుక్కున్న భూమిని వాడు స్వాధీనం చేసుకోవడానికి లింకు డాక్యుమెంట్లు కానీ, లేకపోతే ఎవరైతే వీళ్ళు కొనుగోలు అమ్మకం చేశారో వాళ్ళకి సంబంధించిన పూర్తి యజమాని హక్కును కానీ తీసుకున్న తర్వాత దాని మీద వాళ్ళకు పొజిషన్లోకి వెళ్ళాల్సి వస్తుంది. ఇప్పుడున్న పరిస్థితి ఏంటంటే ఆ డాక్యుమెంట్లు సరిగ్గా లేకపోయినా, లేకపోతే కొనుగోలు చేసిన ఆస్తి సంబంధించి ఏం వివాదాలు ఉన్నా అవి జిల్లా కలెక్టర్ వారి యొక్క జీవితకాలం కూడా పెండింగ్ ఉండిపోతుంది తప్ప పరిష్కారం అయ్యే పరిస్థితి కాదు. ఎందుకంటే వివాదం కోర్టులో ఉంటే కోర్టు వారు తీర్పు చెప్తారు, ఉభయ ఉభయ వాదిని ప్రతివాదన చేసి ఆడికి వెళ్ళిన తర్వాత అధికారుల యొక్క ఒత్తిడి కానీ, వారి యొక్క రాజకీయ యొక్క నాయకుల యొక్క వారి యొక్క వన్ సైడ్ అయిపోతుంది తీర్పు అనేది. అది సవ్యంగా జరగదని చెప్పి ఎవరైతే చిన్న సన్నకారు రైతులు ఉన్నారో వాళ్ళు ఎన్ని రోజులు జిల్లాధికారులు చుట్టూ తిరిగినా అది సమస్య పరిష్కార ఉద్దేశంగా కాదని చెప్పి మేము అనుకుంటూ మళ్ళీ ఏదైతే భూ యాజమాన్య హక్కును తీసుకొచ్చారో దాన్ని వెనక్కి తీసుకుని ప్రతి ఒక్క రైతుకి వాడి భూమి యాజమాన్య హక్కుని పూర్తిగా సంరక్షించే బాధ్యత న్యాయస్థానాలకు అప్పచెప్పాలని, జిల్లా అధికారులను పర్యవేక్షణ అధికారుల గురించి న్యాయస్థానాలు జిల్లా మఫ్సల్ కోర్టులు ఏమున్నాయో వాళ్ళు ఇచ్చిన తీర్పుని జిల్లా అధికారులు అమలుపరిచేలాగా పాత విధానాన్ని రెండు వేల రెండు చట్టాన్ని వెనక్కి తీసుకుని పాత పద్ధతిని అమలు చేయాలని కోరుతున్నాం. దీని మీద మేము ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని బార్లో కూడా న్యాయవాదులు ఈ ఉద్యమాన్ని చేపట్టాం. మీడియా వాళ్ళు, ప్రత్యేకంగా ప్రింట్ మీడియా వాళ్ళు, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు, తర్వాత రైతులు, స్థానిక నాయకులు కూడా మాకు సహకరించి ఈ దీన్ని మీ అందరి కోసం మేము ప్రయత్నం చేస్తున్నాం కాబట్టి మాకు పూర్తి సహకారాలు అందించి ఈ జీవోని వెనక్కి తీసే వరకు మా పోరాటం ఆగదని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
అవినీతి కానీ ఇన్ఫ్లుయెన్స్ కానీ పెరిగి ఏదైతే అసలైతే పీడితుడున్నాడో అతనికి న్యాయం జరగదని మీరు ఒక న్యాయవాదిగా భావిస్తున్నారా?
అంటే దీంట్లో కొన్ని కారణాలు ఉన్నాయండి. జిల్లా అధికారులు స్థానికంగా ఉన్న ప్రజాప్రతినిధులకి లోబడి పనిచేయాల్సి వస్తుంది, లేకపోతే వాళ్ళకి ఒత్తిళ్లు వస్తాయి, అనేకమైన సమస్యలు వస్తాయి. ఇప్పుడు ఒక గ్రామం తీసుకుంటే ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, సర్పంచులు, తర్వాత విఆర్ఓలు, ఈ ఎవరైతే స్థానిక నాయకులు ఉన్నారో వాళ్ళు ఈ యాజమాన్యం యాజమాన్య హక్కుల మీద పూర్తిగా తమ యొక్క పట్టు పట్టును పట్టు పట్టును అమలు చేసుకుందని ప్రయత్నం చేస్తారు. ఆ విధంగా ఈ యొక్క యాజమాన్య హక్కును తప్పుదోవ పట్టే పరిస్థితి ఉంటుందని మేము భావిస్తూ దీంట్లో ఉన్న లోటుపాట్లు కూడా ఎవరైతే స్థానికంగా యజమానులు ఉన్నారో అవగాహన చేసుకుని న్యాయస్థానాల ద్వారా సవ్యతమైన న్యాయం జరుగుతుందని న్యాయవాదులు వారి యొక్క సాక్ష్యాలు కానీ వారి యొక్క రికార్డులు కానీ పరిశీలించి కోర్టు వారు సత్యధర్మంగా తీర్పు చెప్తారని మేము భావిస్తున్నాం.
మరి కొంత మరి కొంతమంది న్యాయవాదులు రిలే దీక్షల్లో పాల్గొన్నారు, వారిని అడుగుదాం. ఏమంటే ఏమంటారు మీరు ఈ చట్టాన్ని గురించి?
నా పేరు వానపల్లి అప్పారావు అండి, ఏలూరు బార్ అసోసియేషన్ అడ్వకేట్. నేను మేము నిన్నటి నుంచి రిలే దీక్షలు చేస్తున్నాం. ఈ భూ హక్కు చట్టం ఏదైతే గవర్నమెంట్ తీసుకొచ్చిందో ఇరవై ఏడు బై ఇరవై మూడు అని చెప్పి దాన్ని రద్దు చేయాలని చెప్పి ఇమీడియట్గా వెనక్కి తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము. అసలు ఇందులో కారణం ఏంటంటే చిన్న సన్నకారు రైతులకు జరిగే అన్యాయం వాళ్ళకి నిజంగా తెలియదు. వాళ్ళకి ఈ చట్టంలో ఉన్నది ఏంటంటే ఏదైతే రెవెన్యూ వాళ్ళు ల్యాండ్ సర్వేలు చేసి వాళ్ళు ఇది భూమి నీది అని చెప్పి రిపోర్ట్ వాళ్ళు రిపోర్ట్ ఇచ్చి సంతకాలు పెట్టి పట్టాబాదార్ పాస్బుక్లు కానీ టైటిల్ కానీ ఇస్తారో వాళ్ళకే దీన్ని నిర్ణయించే హక్కు ఇవ్వడం అయింది కలెక్టర్ గారికి కానీ జాయింట్ కలెక్టర్ గారిని. వాళ్ళు చేసిన తప్పుల్ని ఇది తప్పు అని చెప్పి వాళ్ళు ఒప్పుకుంటారా? ఒప్పుకోరు. కానీ ఇంతకుముందు జరిగేది అంటే కోర్టులోకి వస్తే కోర్టులో ఇరువాదలను విని ఎవరికి న్యాయం ఉంది, ఎవరికి కాగితాలు హక్కు ఉన్నాయి, ఎవరి పేరున ఉందని చెప్పి డిసైడ్ చేసి దాన్ని ఇంప్లిమెంట్ చేయమని చెప్పి జడ్జెస్ కోర్టు ఈ జిల్లా అధికార రెవెన్యూ అధికారులకు ఇస్తే వాళ్ళు కోర్టు ఆర్డర్ ప్రకారం ఇంప్లిమెంట్ చేసేవారు దాన్ని. కానీ ఇవాళ జరిగింది ఏంటంటే ఈ చట్టంలో ఉన్న ఎవరైతే తప్పులు చేస్తారో వాళ్ళకి అప్పచెప్పారు దీన్ని. తప్పులు చేసిన వారు తప్పు చేసామని ఒప్పుకుంటారా? కాదంటారు. వాళ్ళకి పైగా ఈ కాయ కలెక్టర్ కానీ జాయింట్ కలెక్టర్ ఆర్డీఓలు కానీ ఏంటంటే పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ లొంగిపోతారు వాళ్ళు. కాబట్టి వాళ్ళ మీద ఇన్ఫ్లుయెన్స్ అయ్యి ఈ చిన్న సన్నకారు రైతులు ఎవరైతే టైటిల్ డీడ్దారులు ఉన్నారో వాళ్ళకి అన్యాయం జరుగుతుంది. కాబట్టి పోనీ అన్యాయం జరిగిందని చెప్పి వాళ్ళు మళ్ళీ ఇంకో దగ్గరికి వెళ్దాం అనుకుంటే హైకోర్టు వెళ్ళాల్సిన పరిస్థితి. చిన్న కోర్టులకి ఎక్కడ కూడా అవకాశం లేదు వాళ్ళకి. ఏదైతే జాయింట్ కలెక్టర్ ఆర్డర్ ఇచ్చాడో ఆ ఆర్డర్ మీద హైకోర్టుకి వెళ్ళాలి. హైకోర్టుకి వెళ్ళాలంటే మరి ఎకరం ఎకరన్నర పొలం ఉన్న అతనికి హైకోర్టుకి వెళ్ళే శక్తి ఉంటుందా? ఉండదు. కాబట్టి హైకోర్టు జిల్లా జాయింట్ కలెక్టర్ కానీ కలెక్టర్ కానీ ఏం చెప్పారో ఆ ఆర్డర్ని ఇంప్లిమెంట్ చేస్తారు. ఆ రకంగా వీళ్ళు చిన్న సన్నకారు అన్యాయం అవుతారు. కాబట్టి మేము కోరుతుంది ఏంటంటే ఏదైతే ప్రీవియస్గా ఉందో ఆ ఆ యాక్ట్ని ఇంప్లిమెంట్ చేయమని, ఇప్పుడు ఏదైతే తెచ్చారో ఈ యాక్ట్ని ఇమీడియట్గా రద్దు చేయమని చెప్పి మేము రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేస్తున్నాము. గవర్నమెంట్ వారిని ఒకటే కోరుతున్నాము, ఇది రద్దు చేస్తే మాత్రం మేము ఈ ఆందోళన తీవ్రతరం చేసి ప్రజల్లో కూడా తీసుకెళ్ళి మాకు ఏదైతే రైతు సంఘాలు మిగతా సంఘాలు అయితే ఏ ఉన్నాయో వాళ్ళందరూ కూడా మాకు సహకరించి మాతో పాటు మాకు బలాన్ని చేకూర్చేలాగా వాళ్ళు కూడా మా సంఘం ఉద్యమంలో పాల్గొమని కోరుతున్నాము.
కేవలం పొల పొలాలకు సంబంధించినా లేకపోతే ఏదైతే రెసిడెన్షియల్ ప్రాంతాలు కూడా వర్తిస్తుందా ఇది?
ఇప్పుడు ఇది జరుగుతుంది ఏంటంటే ఈ అమాయకుల నుంచి ఉన్న ఎకరం ఎకరన్నర పొలాలు తీసుకొని కార్పొరేట్ సంస్థలకి దారాదత్తం చేయడానికి పొలిటికల్గా జరుగుతున్న ఒక ఒక తప్పుడు నిర్ణయాలు ఇవన్నీ కూడా. అవి ఎప్పుడు జరుగుతాయి అంటే
ఇది ఏంట ఇది ఏంటంటే ఏదో ఒక రెసిడెన్షియల్ ప్రాంతాల్లో కూడా వంద గజాలు, ఐదు వందల గజాలు ఏదో ఫలానా వ్యక్తులు కబ్జాలు, అదే సివిల్ డిస్ప్యూట్స్ ఉంటాయి, వాటికి కూడా వర్తిస్తుందా ఇది?
ఓ ఇది ఈ ఓన్లీ భూ హక్కు చట్టమే. మీరు అన్నట్టుగా స్థలాలకి వాటికైతే కాదు, కానీ వ్యవసాయ భూములు ఏవైతే ఉన్నాయో చిన్న సన్నకారు రైతులకి ఈ రోజున వాళ్ళకి కొన్ని డిస్ప్యూట్స్ ఉన్నాయి. ఏది టైటిల్ డీడ్ ఉంటే పాస్బుక్ లేక, పాస్బుక్ ఉంటే డాక్యుమెంట్ లింక్ డాక్యుమెంట్ లేక ఇలాంటి డిస్ప్యూట్స్ ఉన్నాయి. ఆ డిస్ప్యూట్స్ అన్ని కూడా కోర్టుకు వస్తే కోర్టు వారు ఇరుపక్ష వాదాలని ఎవరికైతే వాళ్ళకి రైట్ ఉందో ఆ రైట్ ప్రకారం జడ్జిమెంట్ ఇచ్చేది జరిగింది ఇప్పుడు వరకు. కానీ ఈ చట్టం ప్రకారం ఏం జరుగుతుందంటే రెవెన్యూ ఈ తప్పులు చేసేదండి ఎవరంటే ల్యాండ్ రిఫార్మ్ చేసే రెవెన్యూ సర్వీసులు. ఆ రెవెన్యూ సర్వీసులు తప్పు చేసేవాళ్ళు ఈ తీసుకెళ్లి తప్పు చేసామని చెప్పి ఆయన చెప్తే ఆయన ఒప్పుకుంటాడా? ఒప్పుకోడు. ఆయన ఏదైతే తప్పు చేయాలో తప్పు కాదు ఒప్పే అంటాడు. కాబట్టి ఆ రకంగా జడ్జిమెంట్ ఇస్తాడు. అదే అన్యాయం జరుగుతుంది. ఆ అన్యాయం పోనీ క్వశ్చన్ చేయడానికి ఏమన్నా వాళ్ళకి ఇక్కడ కింద కోర్టులో అవకాశం ఉందని అంటే హైకోర్టుకు పోవాలంటున్నారు. హైకోర్టుకు పోయే పరిస్థితి ఉంటుంది, ఉండకపోద్ది. ఇప్పుడు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఒక ఎకరం రైతు హైకోర్టుకి వెళ్ళలేరు కదా. వెళ్ళాలనుకుంటే అతను మొత్తం ఉన్న ఇంకేమైనా ఉంటే ఆ భూములను నమ్ముకుని హైకోర్టుకు పోవాలి. తీరా హైకోర్టుకి వెళ్తే పోయి న్యాయం జరుగుతుంది అంటే ఇది పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్తో జరుగుతున్న యాక్ట్ కాబట్టి రకరకాల ఒత్తిళ్ళ మీదకు అతనికి అన్యాయం జరుగుతుంది కానీ న్యాయం జరగదు. కాబట్టి పాత చట్టాన్ని ఇంప్లిమెంట్ చేయమని చెప్పి మేము పోరాడుతున్నాం.
ఇది ఇక్కడ ఏపీ బార్ అసోసియేషన్ ఏలూరు వారు చేపడుతున్న రిలే నిరాహార దీక్షలు. ఏదైతే ప్రభుత్వం తీసుకొచ్చిన భూ యాజమాన్య చట్టం రెండు వేల ఇరవై రెండు ఏదైతే ఉందో దీనివల్ల భూ యాజమాన్యాలకు వాళ్ళకి తీవ్ర నష్టం వాటిల్లుతుందని, దీనివల్ల వివాదం పరిష్కారం కాకపోగా ఇంకా పెరుగుతుందని ఇక్కడ ఏలూరు బార్ అసోసియేషన్ వారు చేపట్టిన నిరాహార దీక్షలో న్యాయవాదులు తెలుపుతున్నారు. వీడియో జర్నలిస్ట్ రాముతో అబ్దుల్ షుకూర్, ఏలూరు.
ఏంజలిక్ ట్రెండ్ Explore your true style. నూతన ఒరవడితో, కనువిందు చేసే వర్ణాలతో నేటి మోడ్రన్ యువతులకు కావలసిన అన్ని రకాల వస్త్రాలు లభించే ఏకైక షోరూమ్ ఏంజలిక్ ట్రెండ్స్. మా వద్ద kurtis, salwar kameez, Patiala pants, palazzo pants, readymade and semi stitched dresses, leggings and jeggings, dupattas, block prints and chikankari works మరియు నైటీస్ అండ్ నైట్ డ్రెస్సెస్ లభించును. అంతేకాక మీ మనసుకు నచ్చిన విధంగా, మీరు మెచ్చే విధంగా వస్త్రాలను స్టిచ్చింగ్ చేయబడును. కాళీదార్ ఫాక్ స్టైల్ స్టిచ్చింగ్ మా ప్రత్యేకత. వెడ్డింగ్ మరియు సంగీత్ లెహెంగాస్ మీ ఆర్డర్లపై సప్లై చేయబడును. అతి తక్కువ ధరలకే నాణ్యమైన నిత్యనూతన వస్త్రాలు లభించే showroom Angelic Trends. Explore your true style. Eluru. Cell nine two nine two seven five two triple seven.